యూరియాని ఎంఆర్పీకే, రైతులకు యూరియాని ఎంఆర్పీకే.
ఎందుకంటే ఎక్కువైపోద్ది కదా, దానికి కన్సెషన్ ఉంటుంది కదా.
రాహుల్ గాంధీ నాయకత్వం.
Congress party, Congress party, Rahul Gandhi నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
సప్లై చేయాలి, సప్లై చేయాలి, సప్లై చేయాలి.
యూరియాను ఎంఆర్పి రేట్లకే యూరియాను రైతాంగాన్ని ఆదుకోవాలి, రైతాంగాన్ని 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 యూరియాను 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 ఎంఆర్పి రేట్లకే, ఎంఆర్పి రేట్లకే.
రైతులకు సప్లై చేయాలి. ఆదుకోవాలి, ఆదుకోవాలి, ఆదుకోవాలి. సప్లై చేయాలి, సప్లై చేయాలి, సప్లై చేయాలి, సప్లై చేయాలి, సప్లై చేయాలి, సప్లై చేయాలి.
కూటమి ప్రభుత్వం రైతాంగానికి ఈ సీజన్లో యూరియా సప్లై చేయవలసి ఉంటే సప్లై చేయలేక పిల్లి మొగ్గలేస్తుంది. పిల్లి మొగ్గలేస్తూ అధికారుల చేత తప్పుడు ప్రకటనలు చేయించింది. అదేంటంటే ఏది కూడా మా దగ్గర ఎంత ఉంది, మా దగ్గర అంత ఉంది, మీకు ఏమీ నిల్వలకి ఇబ్బంది ఏమీ లేదని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు ఎందుకు రోడ్డు మీద ఇస్తున్నారు రైతులు? రైతుల్ని ఎందుకు మీరు ఎకరానికి ఒక బస్తా లేకపోతే ఆధార్ కార్డు తీసుకొచ్చి ఒక బస్తా ఇస్తామన్నది తప్పు కదా. 5 ఎకరాలు ఇచ్చినవాడికి ఆడికి ఎంత కావాలో 5 బస్తాలు కావాలంటే 5 బస్తాలు ఇవ్వాల్సిందే, అందులో ఎక్కడ తేడా లేదు. దానికి కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేసేది ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో రైతుకు కావాలో అన్ని బస్తాలు యూరియా ఇవ్వాల్సిందే. దానికి ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు జిల్లా అయినటువంటి చిత్తూరులో కూడా ఈ యూరియా ఇబ్బంది ఉంది. వ్యవసాయ మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు గారు జిల్లా శ్రీకాకుళంలో కూడా యూరియా ఇబ్బంది ఉంది. అన్ని చోట్ల ప్రతి ఏ జిల్లాలో ఆ జిల్లాలో ఉంది, ఈ జిల్లాలో లేదన్నది లేదు, అన్ని చోట్ల ఉంది. దాన్ని తక్షణం మేము డిమాండ్ చేసేది ఏంటంటే అందరూ కూడా పూర్తిగా రైతుకు కావాల్సిన విధంగా ఎన్ని బస్తాలు కావాలంటే అన్ని బస్తాలు ఇమ్మని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ పిలుపు మేరకు ఈరోజు అమలాపురం ఉన్న పార్టీ అమలాపురంలో ఉన్న కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేయడం జరిగింది. ఇప్పుడు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ జరిగింది. ముఖ్య కారణం ఏమనగా మా రైతులకి యూరియా అందకపోవడం వల్ల నష్టపోతా ఉన్నారు. అలాగే మద్దతు ధర కూడా కల్పించాలని చెప్పి మన కలెక్టర్ ఆఫీస్ లో ఈ రోజు 11 గంటల నుంచి 12 గంటల ధర్నా చేయడం జరిగింది. కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇప్పుడు లోపలికి వెళ్తా ఉన్నాం. అందరికీ నమస్కారం.